నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా ఉండే పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేం పచ్చడి అంటే ఉసిరికాయ పచ్చడి అండి. ఇప్పుడు మనకు ఉసిరికాయలు బాగా దొరుకుతున్నాయి కదా అండి. సో అలాంటప్పుడు మనం ఇలా ఉసిరికాయతో మంచిగా నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా పచ్చడిని ప్రిపేర్ చేసేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. కానీ ఈ పచ్చడిలో నెయ్యి లేకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మనం పచ్చడి చేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చండి. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. అలాగే పెరుగన్నంలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పది మీడియం సైజులో ఉన్న ఉసిరికాయని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్తో తుడిచేసి ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనకు ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా కారం అనేది వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక పన్నెండు పచ్చిమిరపకాయలని కడిగి ఇలా తుంచి పెట్టేసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక ఏడు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసి వేసేసుకొని ఇప్పుడు వెల్లుల్లి వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో ఈ తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసేసుకొని అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు వీటన్నింటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండుని కడిగి వేసేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆ ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం అలా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మనకు ఉసిరికాయ ముక్కలు ఒగరుగా ఉంటాయి కాబట్టి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. అంటే ఉసిరికాయలు పులుపు ఉన్న కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాలు ఈ ఉసిరికాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసేసుకోవాలి. మనకు రాళ్ళుప్పు వేసుకున్నామంటే ఈ ఉసిరికాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు మగ్గాయి. చూడండి, మెత్తబడ్డాయన్నమాట ఉసిరికాయ ముక్కలు. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని నీళ్లు వేయకుండా చూడండి, కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ మరీ నున్నగా వేయకూడదండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడికి పోపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకొని ఒక మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఈ పోపు దినుసునంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి మీదనే మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా ఇంగు కూడా వేసేసుకోవచ్చు. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక కప్పులోకి తీసేసాను. ఇప్పుడు వేడివేడి అన్నంతో ఈ పచ్చడిని వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మామూలుగా మనకు ఎన్నో రకాల పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం, కానీ ఇలా మనం ఉసిరికాయలతో పుల్ల పుల్లంగా కారం కారంగా పచ్చడి చేసేసుకొని వేడివేడి అన్నంలో ఇలాంటి పచ్చళ్ళు నెయ్యి లేకుండా కూడా డైరెక్ట్గా ఇలా ఉత్త పచ్చడి వేసుకొని తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలా మనం ఎండుమిరపకాయలు వేసాం కదా, వాటిని కొద్దిగా అలా మ్యాష్ చేసి కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, జ్వరం అలా వచ్చినప్పుడు ఇలాంటి మంచి పుల్ల పుల్లంగా కారం కారంగా ఉండే పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. ఇందులో మనం నీళ్లు వేయలేదు కాబట్టి మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకు ఒక నెల రోజులు కూడా ఈ ఉసిరికాయ పచ్చడిని తినచ్చండి. చాలా బాగుంటుంది. ఉసిరికాయతో మనం చాలా డిఫరెంట్ స్టైల్లో పచ్చడి చేస్తూ ఉంటాం. ఒక్కసారి నేను చేసిన విధంగా ఇలా పచ్చిమిర్చి కాంబినేషన్తో ఉసిరికాయ పచ్చడిని చేసుకొని ఇలా వేడి వేడి అన్నంతో తించండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.